రైతన్న, మీ అభివృద్ధే మా లక్ష్యం. నవీన వ్యవసాయంతో కలిసి భవిష్యత్తును నిర్మిద్దాం. రైతు సోదరులకు నమస్కారం. మన ఛానల్ పేరు వచ్చేసి నవీన వ్యవసాయం. ఈ నవీన వ్యవసాయం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులను కష్టాల నుంచి తప్పించి ముందు వరుసలో నిలబెట్టడానికి ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా రైతు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటంటే, పంటలకు చీడపీడలు కావచ్చు, దానికి వాడేటువంటి మందుల పైన అవగాహన లేకపోవచ్చు, పిచికారీ విధానంలో అవగాహన లేకపోయే విషయంలో కావచ్చు, రైతులకు యాంత్రీకరణ విషయంలో కావచ్చు, అదేవిధంగా సబ్సిడీలు రాయితీల గురించి కావచ్చు, ప్రభుత్వం అందించే రాయితీల గురించి కావచ్చు, యువతను వ్యవసాయం వైపు మొగ్గు చూపే విధంగా కావచ్చు, యువతను సక్సెస్ స్టోరీలే కావచ్చు, ఇవన్నిటిని కూడా రైతుల దగ్గర తీసుకురావడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఒక పంటకు ఏ చీడపీడ తగిలింది, దానికి ఏ మందుతో పిచికారీ చేయాలనే విషయం రైతులకు తెలియదు. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే ఫర్టిలైజర్ షాప్ పోయి ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు ఇచ్చేది మాత్రమే తీసుకొచ్చి ఇక్కడ పిచికారీ చేయడం జరుగుతుంది. ఇట్లా కాకుండా ఒక అధికారి సలహా తీసుకొని ఆ అధికారిని మా ఛానల్ ద్వారా మీకు ఇంటర్వ్యూ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ శాస్త్రవేత్తలను కూడా మీకు ఇంటర్వ్యూస్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ముఖ్య ఉద్దేశంగా ఈ ఛానల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎంత ఆధునిక యుగం వచ్చినా కానీ, ఏఐని తలదన్నే టెక్నాలజీ వచ్చినా కానీ రైతు పంట పండించాల్సిందే, మనము పంటను తినవలసిందే. కాబట్టి ఈ వ్యవసాయ రంగము అన్నిటికంటే పెద్ద రంగము. ఈ వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి ఆటుపోటులను అధిగమించి నాణ్యమైన వ్యవసాయాన్ని మీ ముందుకు ఏ విధంగా అందించాలనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ మన నవీన వ్యవసాయం ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ పథకాలు రైతులకు అందుబాటులో ఉంచాలి. ప్రభుత్వ పథకాలు ఏ విధంగా ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి పథకాలు ఉన్నాయనేటి రైతులకు తెలివై కాబట్టి ఈ ప్రభుత్వ పథకాలను, రాయితీలను రైతులకు అందుబాటులో ఉంచడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరొక విషయం ఏంటంటే సేంద్రియ వ్యవసాయం అంటే భూసారాన్ని పెంచడం, ఆర్గానిక్ వ్యవసాయంలో యొక్క ఆవశ్యకతను రైతులకు తెలియజేయడం. ఈ భూసారాన్ని రైతులందరూ కూడా భూసారాన్ని పెంచకపోతే రానున్న పరిస్థితిలో వ్యవసాయానికే పెద్ద పెను ప్రమాదం ఉంది. కాబట్టి ఆర్గానిక్ వ్యవసాయాన్ని ఏ విధంగా చేయాలనేది చెప్పడం కూడా ఈ ముఖ్య ఉద్దేశం.
అదేవిధంగా సస్యరక్షణ చర్యలు. మనకు పంటకు ఒక చీడపీడ తగిలిందంటే దానికి సంబంధించినటువంటి పిచికారీ మందులు ఏ విధంగా వేయాలి, ఏ మందులు వాడాలనేది రైతుకు అవగాహన ఉండదు. కాబట్టి రైతు ఏం చేస్తుండు, తనకు తెలిసినటువంటి ఒక షాప్కి వెళ్ళి ఆ షాప్ వాళ్ళు వాళ్ళకి ఏదైతే కమిషన్ తక్కువ ఉంటుందో ఆ మందు ఇస్తే ఆ మందు తీసుకొచ్చి వీళ్ళు పిచికారీ చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా సరైన రోగానికి సరైన మందు అధికారి చేత తమరికి ఇంట్రడ్యూస్ చేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా పంటలపైన వ్యవసాయ అధికారుల సూచనలు, నిపుణుల సలహా మేరకు ఏ పంటను ఏ సమయంలో వేయాలనేది రైతులకు అధికారుల చేత ఇంట్రడ్యూస్ చేయడం అనేది కూడా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మరొక సమస్య ఏంటంటే, ప్రతి టీచర్ కొడుకు టీచర్ కాగలుగుతుండు, కలెక్టర్ కొడుకు కలెక్టర్ కాగలుగుతుండు, డాక్టర్ కొడుకు డాక్టర్ కాగలుగుతుండు. కానీ వ్యవసాయదారుని కొడుకు వ్యవసాయం వైపు మొగ్గు చూపట్లేదు. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏఐ టెక్నాలజీ వచ్చినా, ఏఐ టెక్నాలజీని తలదన్నే టెక్నాలజీ వచ్చినా రైతు పంట పండించాల్సిందే, పండించిన పంటను ప్రజలకు పంచాల్సిందే, ప్రజలు తినాల్సిందే. కాబట్టి ఈ వ్యవసాయం అనేది ఒక పెద్ద పారిశ్రామిక రంగం కాబట్టి యువతను వ్యవసాయం వైపు మొగ్గు చూపించడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మా యూట్యూబ్ ఛానల్ నవీన వ్యవసాయం అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. రైతు భవిష్యత్తును కలిసి నిర్మిద్దాం.